మార్కెట్ యార్డులో కార్యాలయానికి ప్రభుత్వం ప్రధానంగా రావడం కారణం ఏమంటే, 2025-26 సంవత్సరం రబీ కాలంలో మన తాడపత్రి చుట్టుపక్కల రెవెన్యూ డివిజన్ పరిధిలో దాదాపు 80,000 ఎకరాల పైగానే పప్పు శనగ పంట సాగు చేయడం జరిగింది. వీటితో ఖరీఫ్లో కానీ కంది కానీ మొక్కజొన్న కానీ మొత్తం విస్తీర్ణము 1,50,000 ఎకరాల పైగానే సాగు చేశారని ప్రభుత్వ అధికారుల ప్రకారం లెక్కలు జిల్లా కలెక్టర్ కార్యాలయం పంపడం జరిగింది. వీటితో పాటు ఈ సంవత్సరం ఆశాజనకంగా కంది పంట దిగుబడి తగ్గినా కూడా మొక్కజొన్న సకాలంలో వర్షం రాకపోవడం వల్ల దిగుబడి పూర్తిగా తగ్గిపోయింది. అంతో అరకొరగా పప్పు శనగ మాత్రమే ఈ సంవత్సరం దిగుబడి రావడం జరిగింది. ఈ మూడు పంటల్లోనూ ప్రభుత్వం కొనుగోలు చేస్తామని చెప్పి ఎంఎస్పి ప్రకారం మొత్తం విడుదల చేసినాయి. ఈ రేటు ప్రకారం కొనుగోలు చేస్తామని చెప్పి కనీసం అవి కూడా అమలు చేయకోకుండా అధికారులు ఇదే సాకుగా చూసుకొని బయట దళారులు ఒక చూసుకొని రైతులు నిలువునా దోచుకుంటున్నారు. వీటితో పాటు భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం నష్టం చేకూరుతుందని నిన్న పార్లమెంటులో అనేక గంటలు చర్చ జరిగినా కూడా కేంద్రంలో అధికారులు కాకుండా కాలయాపన చేయడం వల్ల దాని ప్రభావం సామాన్యమైన గ్రామీణ స్థాయి కూడా ప్రభావం 150 రూపాయలు దిగుబడి తగ్గిపోవడం వల్ల రైతు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ రేటు పోయి దళారుల దగ్గర 5 ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని ఈరోజు మన తాడపత్రి మార్కెట్ యార్డ్ కార్యాలయం దగ్గరికి వచ్చి నిరసన చేపట్టడం జరుగుతుంది. ఇప్పుడే వెంటనే జిల్లా కలెక్టర్ గారు పెద్ద హామీ ఇవ్వాలి. అమ్ముకోకుండా ఉండాలంటే, రైతులు సరుకంతా అమ్ముకోకుండా ఉండాలంటే త్వరగా కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తే తప్ప రైతులకు న్యాయం జరిగే